Welcome to T V N seven news. భూకబ్జాదారుని మరియు రౌడీ షీటర్‌ను అరెస్ట్ చేయడం బాధితురాలి నుండి ఫిర్యాదును స్వీకరించింది. అందులో ఆమె ఇతరులతో కలిసి మొత్తం దేవేందర్ నగర్‌లో ప్లాట్ల కోసం అబిద్ మరియు ఇతరులకు ఇరవై ఆరు లక్షలు డబ్బులు ఇచ్చినట్లు బాండ్ పేపర్ ఇచ్చారు. ప్లాట్ల గురించి బాధితులు అబిద్‌ను అడగగా వారిని చంపేస్తానని బెదిరించాడు. అబిద్ మరియు ఇతరులు నకిలీ పత్రాలు సృష్టించి ప్రభుత్వ భూమిని ప్లాట్లుగా చేసి అమ్ముతూ సామాన్య ప్రజలను మోసం చేస్తున్నారని తర్వాత వారికి తెలిసింది. పై ఫిర్యాదులోని విషయాలపై crime number two eighty eight oblique twenty twenty four U oblique S four zero six, four twenty, four sixty seven, four sixty eight, four seventy one R oblique W one nought nine P C I P C నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ రోజు అనగా ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నిందితుడు A one Abed Sheikh alias Sheikh Abed Khadri Saheb son of Hussain, ముప్పై నాలుగు సంవత్సరాలు, వ్యాపారం, రెసిడెన్స్ ఆఫ్ మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారం గ్రామం దేవేందర్ నగర్‌ను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించగా మిగిలిన నిందితులు పరారీలో ఉన్నారు. గతంలో నిందితుడైన అబేద్ షేక్ అలియాస్ షేక్ అబేద్ ఖాద్రీ సాహెబ్ జగద్గిరిగుట్ట పిఎస్లో పదిహేను భూ కబ్జా మరియు ఇతర కేసులలో పాల్గొన్నాడు. అతడిపై రౌడీ షీట్ కూడా తెరిచి తెరిచి జగద్గిరిగుట్ట పిఎస్లో కొనసాగిస్తున్నారు. ఆబిద్ ఇతర నింది నిందితులతో కలిసి ప్రభుత్వ భూములను ప్లాటుగా మార్చి పలువురు అమాయకులను మోసం చేసి వారి వద్ద నుంచి భారీగా వసూలు చేసి ప్రభుత్వంతో పాటు అమాయక పేదలను కూడా భారీగా నష్టం వాటిల్లినట్లు తెలిసింది. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ N seven news.